నమస్తే. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ఈరోజు ఒక ముఖ్యమైన ఆహార పదార్థం తింటే నషాళం అంటుంది అంటుతుంది అంటారు. కారం అంటే పచ్చిమిర్చి గురించి మీకు కొన్ని విషయాలు చెప్తాను. పచ్చిమిర్చిలో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఏంటంటే వ్యాధి నిరోధక శక్తి శరీరంలో పెరుగుతుంది. అంతేకాకుండా యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉన్నాయి పచ్చిమిర్చిలో. అందువలన చర్మ సంబంధమైనటువంటి ఏదైనా రోగాలు ఉన్నట్లయితే వాటి నుంచి ఉపశమనం పచ్చిమిర్చి వల్ల కలుగుతుంది. అంటే ముఖ్యంగా దురద ఇటువంటి వ్యాధులు కనుక ఉన్నట్లయితే ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా ముక్కు దిబ్బడ ఉన్నట్లయితే ముక్కు దిబ్బడని పోగొట్టేదానికి పచ్చిమిర్చి చాలా చక్కగా పనిచేస్తుంది. శరీరంలో అనేక జీవక్రియలని వేగవంతం చేస్తుంది. కాబట్టి ఇన్ని ఉపయోగాలు ఉండేటువంటి పచ్చిమిర్చి రోజుకి కనీసం ఒకటి లేదా రెండు, కనీసం పెరుగన్నంలో అయినా నంచుకుని తినడం అనేది ఒక మంచి అలవాటు, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా రక్తనాళాల్లో ఏవైనా కొవ్వు పేరుకొని ఉన్నట్లయితే ఆ పేరుకొనున్న కొవ్వును కూడా కరిగించేటువంటి శక్తి ఈ పచ్చిమిర్చికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా పచ్చిమిర్చి ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి రోజుకి ఒకటి లేదా రెండు, బజ్జీ రూపంలో కాదు, బజ్జీ అంటే మళ్ళీ శనగపిండి కలుస్తుంది కాబట్టి అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి బజ్జీ రూపంలో కాకుండా పచ్చిమిర్చి నేరుగా పెరుగన్నంతో కలిపి తినడం, పెరుగన్నంలో నంచుకొని తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఖచ్చితంగా ఆ అలవాటు చేసుకుంటారని ఆశిస్తాను. ధన్యవాదాలు. అయితే నా ఈ వీడియోస్ మీకు చాలామంది బాగా చూస్తున్నారు, అయితే సబ్స్క్రైబ్ చేయటం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి మంచి సమాచారాన్ని అందించండి. మనం ఒక్కటే కాదు, నేను చెప్పే అన్నీ కూడా సశాస్త్రీయమైనటువంటి ఆలోచనలు, సశాస్త్రీయమైనటువంటి విషయాలు ఇవి ఖచ్చితంగా ఆచరించతగినటువంటివి. మీరు ఇంటర్నెట్లో కొట్టినా ఈ సమాచారం ఖచ్చితంగా వస్తుంది. ఏది చేసినా మీరు ఖచ్చితంగా ఫాలో అవగ అవదగనటువంటి మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేటువంటి మంచి సూచనలు, సలహాలు నేను ఇస్తూ ఉంటాను. తప్పక పాటిస్తారని ఆశిస్తాను. ధన్యవాదాలు.